ఒక పాట పాడమని చెప్పవా నువ్వు?
డాడీ
పాడు పాడు గజాల.
పాట పాడమని.
Okay, one minute sir.
నాకు
యాడికి పోయినవే రావులమ్మ.
రక్తంతో నడుపుతాను రుక్తాను, నా రక్తం నా రక్తం ఎక్కడ కొడుకు చావాలని ఆయన
ఏయ్!
ఇక మొదలెడదామా?
సరే, ఏమంటారు, కొంచెం మాది యూట్యూబ్ ఛానల్ ఉన్నది, మాది యూట్యూబ్ ఛానల్ ఉన్నది. అయితే ఒక నిమిషం ఆగురా.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
మాట్లాడు
యూట్యూబ్ అమ్మా ఒక రో- ఐదు నిమిషాలే,
చెప్పునా?
ఒక ఐదు నిమిషాలు. ఏందనంటే మాది యూట్యూబ్ ఛానల్ ఉన్నది, దాంట్లో మేము అందరం ఏమంటారు వీడియోలు చేస్తాం అన్నట్టు, వీడియోలు చేస్తాం.
ఓకే
అయితే సరే ఇక ఏమంటారు ఒకసారి ఏమంటారు కొంచెం ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ చేద్దామని నిన్ను అట్లా దా దా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్.
ఓకే డాడీ. ఇలా రెండు ముగ్గురు తీసుకపోయారు నన్ను, అదే తీసుకపోయారు నీ లెక్కనే అన్నిటికీ పాల్గొంటూనే ఉన్నా
అవునా?
అసలుడే గాని మహానుభావుడు.
కాబట్టి నువ్వు షెట్ ఆడడం అసలు పోతే అదే ట్యాంక్ కాపాడుతుంది, అదే ఊరు మాది.
ఆ, ఆ. అయితే ఇక్కడ కూర్చుందిరా ఒక రెండు నిమిషాలు దా, నీకు ముచ్చట చెప్తుందా. ఏ గిడ గిడ పైన కూర్చుందిరా. అయితే ఏం లేదా, గిడ గిడ పైన కూర్చుందిరా రాదే.
ఏమవుతుంది
ఆ, ఆ. ఏందంటే అబ్బా, ఏం లేదా. ఏం పేరు నీ పేరు? ఏం పేరా?
ఎల్లయ్య ఇనే పెళ్ళి ఎల్లయ్య ఇనే పెళ్ళి
ఎల్లయ్యా? ఇళ్ళ పెళ్ళి ఎల్లయ్యా? ఆ, ఇళ్ళ పెళ్ళి ఎల్లయ్య, ఎనపెల్లి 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 ఎల్లయ్య.
ఇనే పెళ్ళి ఇనే పెళ్ళి.
ఓకే ఓకే. అయితే ఏంటంటే మాది, అరే ఒక్క నిమిషం ఆగురా.
ఓ నాయనో, అమ్మో అమ్మో, అరే ఏం సైకోగలరా మీరు.
కానీ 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 దాని పక్క పడి
అయితే ఏంటనంటే ఆ, ఏమంటారు ఇప్పుడు ఉన్న బలుగు బడని వర్గాలు ఉన్నాయి, ఉన్న బలుగు బడని వర్గాలు ఉన్నాయి చూసినావా? ఇప్పుడు అంటే నీకు తెలిసినంత వరకు కేసీఆర్ వస్తాడా లేకపోతే మన ఆయన రావాలనుకుంటున్నావా?
ఆయన రావాలనుకుంటున్నాను నా మనసుకైతే.
ఆ, ఇప్పుడు ఇప్పుడున్న మనిషి ఏం చేస్తలేడు అంటావా సీఎం?
ఏం చేస్తుంది? ఏం రూపాయి పని చేస్తుందా అన్న?
ఏం చేస్తా? ఆ,
నాశన పేదలకి ఇల్లే వస్తలేదే.
ఆ. అయితే ఉమ్, ఉమ్.
అప్పుల పాల కుప్పల ఇల్లు కట్టుకుంటే మాకు బిల్లు వస్తలేదు. మరి ఏం చేస్తాం?
పింఛ పింఛను వస్తుందా నీకేమన్నా?
పింఛన్లో బొందలేదు, పింఛన్లో బొందలేదు, ఏ లేవు సార్.
లేదా లేదా? అరే అరే అదే అదే అదే. అయితే ఇగో వాడు మా దోస్తు.
నమస్తే.
అయితే.
నమస్కారం మాస్టరు.
ఏంటంటే వాళ్ళ ఏమంటారు, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ తాత వాళ్ళ ముని మనవరాలు చనిపోయింది.
ఆహా.
అవునా, నిజమా?
మస్తు బాధపడతాడు. అయితే వానికి కూడా ఇట్లా పింఛను పెట్టించేటట్టు చూస్తాను, వాళ్ళకు కూడా ఎవరు లేరు. అయితే బాధాకరమైన విషయం ఏంటంటే వాడు ఒక్కడే బాగా చాలా బాధపడతాడు. మీ మీ ఎవరు చెప్పినా కూడా వింటలేడు. సో వాడు గిటార్ ఉన్నదా, గిటార్ వాడు అంటే అది కొడతాడు అన్నట్టు, ప్లేలిస్ట్ గిటార్ కొట్టేటోడు అన్నట్టు, మంచి పాటలు పాడతాడు.
ఇవన్నీ వంటి మీద పాడి సూపు పాడకుండా పసుపు పూసినారే అమ్మలో.
ఇట్లా
ఏ అదే అదే అర్థమవుతుంది అది చెప్పాయి.
మంచిగా పాటలు పాడతాడు వాడు. అయితే ఏమనుకున్నామంటే కొంచెం దగ్గర రాదురా, దగ్గర ఇంకా దగ్గర దగ్గర వీడియోలో పడదు.
నేనే తిన్నాను.
అయితే వాడికి ప్రతిసారి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ మునిమనవరాలు వాళ్ళ వాళ్ళ మనవరాలు చనిపోయింది కదా, దానికోసం మస్తు బాధపడతాడు వాడు.
ఎంత బాగా చిన్నప్పుడు ఇంత ధరలు
అయితే ఇక వాడు మస్తు బాధపడతాడు. అసలు నేను మేము ఏం చెప్పినా కూడా ఏడవకు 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 లేవే ఏడవకు లేవే. ఎందుకే మీకు ఎంతమంది బిడ్డలు? ఒక్కరేనా? అబ్బాయా అమ్మాయా?
అబ్బాయి మనం పెరిగి చేసుకుంటున్నా
అబ్బాయేనా? అదే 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 అదే
నువ్వు ఎడితే ఎట్లనే ఓదార్చు.
అదే అయితే
ఉండండి.
అయితే సరే మనోడు ఏమంటారు పా ఆ పాటలన్నా పాడి ఒక రెండు పాటలన్నా పాడి ఏమంటారు కొంచెం మనశ్శాంతి మనశ్శాంతి కోసం ఇట్లా ఇట్లా అని
నచ్చింది మాడు.
నీకు నచ్చింది పాడు
పాడు పాడు గజాల.
అంటాడు తాత.
అమ్మ నాన్న నువ్వు కన్నవా అని ఉంటావా, ఏమని ఎట్టా పాడతావు అంటే మంచి పడి కుటుంబానికి రావాలి అది లెక్క.
అదే అదే అదే
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా. డెఫినెట్ గా నేనున్నాను.
సరే పాడరా. అరే బాలరాజు ఏం ఏం కాదు తీరా. అరే ముని మనవరాలు చనిపోతే ఏం కాదు కానీ తీరా. ఇప్పుడు ఉన్నోళ్ళు ఏమంటారు, అందరు మనోళ్ళే, తాత కూడా మనోడే. కానీ పాడు ఒక పాట పాడు.
ఎంత కనిపెట్టదు కానీ కానీ కానీ
ఏడవకు ఏడవకురా, గట్టిగా ఏడవకురా.
అదే డాడీ.
ఛీ! నవ్వుతున్నావా? సిగ్గులేదురా నీకు?
ఏం కాదు తీరా, ఏడవకని తీరా.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
అట్టగా ఇట్లా బాధలు ఉండద్దు.
పాడరా, ఒక పాట పాడు, ఆ గిటార్ కొట్టుకుంటా పాడు, నీ మనసు అన్న బా బాధన పోతుంది.
నాకు
రాములమ్మ రాములమ్మ పాట పాడు నువ్వు.
గణపతి
ఓ రావుల
రావులమ్మ రావులమ్మ
అది అది గిట్ల నవ్వేయాలని వాడిని అది
ఓ రావులమ్మ ఏడిపోయినవే రావులమ్మ
రావులమ్ము రావులమ్మ రావులమ్మ ఓసే రావులమ్మ
వాడు రావులమ్మ రావులమ్మ
నువ్వు పాడరా.
డింగర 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 డింగ్ డింగర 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 డింగ్ డింగర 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 డింగ్ యాడికి పోయినవే రావులమ్మ
అగ్గు పాపలు మెత్తన్నాయి
ఆడికి పోయినవే డింగర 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 డింగ్ యాడికి పోయినవే రావులమ్మ
అగ్గు పాపలు మెత్తన్నాయి అయినమ్మా.
ఆడికి పోయినవే రావులమ్మ నువ్వు యాడికి పోయినవే.
అది అది అది
నీకేం పాట వస్తాయి? పాట రాదు, నువ్వు ఒక పాట
నువ్వు ఒక పాట పాడు,
ఏ నాకు రాదు, ఏ నాకు రాదన్న,
నువ్వు పాడాలి.
నువ్వు ఒక పాట పాడు. అంటే వాళ్ళ వాళ్ళ ముని మనవరాల కోసం, వాళ్ళ
ఏ నాకు రాదన్న, ఏ నాకు నాకు పాట రాదు,
నా కోసం, మా ఒక్కని కోసం.
వాళ్ళ ముని మనవరాల కోసం
నాకు చదువు రాదు
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పో-
అన్న.
మాకు కూడా చదువు రాదే, మాకు కూడా చదువు రాదే, మేము చదువుకోలేదు.
నీ దండ నీ కాళ్ళు మొక్కుతానని చెప్పినట్టు నాకు చదువు రాదు, పాట రాదు,
అయితే అట్లా ఇగో ఇప్పుడు ఇగో సంతోషం సంతోషం వాడు వాడు నవ్విండి చూసినావా,
ఏమన్నా చెప్పక
బాధ
దానికోసమే దానికోసమే వాడు నవ్విండి చూసినావా,
అదే
ఒక పాట నా కోసం ఒక పాట, ఏది నీకు ఏది నచ్చితే ఆ పాట పాడు.
దానికోసమే.
నాకేం పడుతుంది డాడీ?
ఏదన్నా ఏదన్నా ఒక పాట, తెలంగాణ పాటలు, ఒరే రిక్షా పాటలు, ఇలాంటి పాటలు.
ఏదో ఇప్పుడు నువ్వు పాడినావు ఆ పాట పాడు. అవి ఉంటాయి కదా, అవి పాడు, ఏం కాదు.
వేరే రుక్షా వాలా తీనే రుక్షా వాలా ఏ
కావాలా
వగ్గుతాయ రిక్షా వాళ్ళ,
డింగిని వాలా తేరే రుక్షా వాలా రుక్షా వాలా తీనే రుక్షా వాలా ఏ
కావాలా కావాలా
వగ్గుతాయ రిక్షా వాళ్ళ.
డింగిని వాలా తేరే రుక్షా వాలా డింగ్ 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 రే డంగరే డింగరే డింగ్ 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 రే డంగరే డింగరే రాణి రుక్షా వాలా తేరే రుక్షా వాలా तेरे जारी होकर बाजार देने रिक्शा वाला.
కావాలా డింగ్ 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 ఏయ్ డింగ్ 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 ఏయ్ ఏది కావాలా ఏయ్
దాసరి నారాయణ ఏ తెలుసానే?
దసరానికి ఎవరు
దాసరి నారాయణ.
దసరానికి వరకే అందరికే అది
అవునా?
మొత్తానికి మొత్తానికి ఏమంటారు, ఆర్ నారాయణమూర్తి ఒరే రిక్షా పాట లేకపోతే ఏ సినిమా?
ఆదినారాయణమూర్తి సినిమా ఈ పాట. ఆదినారాయణమూర్తి అంటే ఈయనే ఆదినారాయణమూర్తి పాట ఆయనది.
అవునా అదే వాడు ముచ్చట్లేదు
పెట్రోలు ఏయ్ ఎవడు రవ్యాడు ఎవడు దొరవడు దోతాదవడు యోదారు పెట్రోలు ఏయ్ ఎవడు రవ్యాడు ఎవడు దొరవడు దోతాదవడు యోదారు ఇంకా రక్తంతో నడుపుతాను రుక్షాను.
ముచ్చట్లేదు.
రక్తంతో నడుపుతాను రుక్షాను, నా కండలు నా రక్తం, నా నీరు నా రక్తం. కండలన్నీ ఇరిగిపోతే పది రూపాయలు రాకపాయి, టైర్లన్నీ ఎరిగిపాయి, ఇంటికి పోతాను రూపాయి పోకపాయి, రక్తంతో నడుపుతాను రుక్షాను.
అరే అరే వృక్షాను
రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు. పెట్రోల్ ధర పెరిగింది, డీజిల్ ధర పెరిగింది, నా రక్తము ధర ఏమో రోజు రోజు తగ్గబట్టి రక్తంతో నడుపుతాను రిక్షాను, నా రక్తమే నా రిక్షకు పెట్రోలు.
కమ బే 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 బే.
బాగా నేను
సరే కానీ ఏమంటారు, ఓకేనా? అలా బాధ పోయిందారా? ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు అంటే మనసు కుదుట పడతానికి అంతే.
thank you నాన్న. అందరూ ఓకే ఓకే డాడీ.
మరి అరే బాలు బాలు ఏమైంది, ఓకేనా?
బాధపడు.
ఏమైంది డాడీ?
మళ్ళా వాడు ఎడతాడు.
ఏడవ డాడీ, ఇప్పుడు ఏం పాటలు పాడినప్పుడు మూడు పాటలు పాడినా, నీకు నచ్చిన పాటలు పాడినా.
ఇంతసేపు మనకు గట్టిగా ఏడ్చింది తాత, ఇప్పుడు ఏడ్తలేడు కానీ.
అందుకోసం నేను ఎంతకనే వేసిండు, మీరు ఎంతకనే నేను
ఏ గట్టి ఏడవకురా, అరే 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 గట్టి ఏడవకు, అర్థమైందా?
ఎడవ డాడీ ఏడకు.
సరే పో.
బాధలో కన్నీరుంటాయి, కళ్ళల్లో నీళ్ళు ఉంటాయి, అమ్మా నన్ను ఎందుకు కన్నావే నా తల్లి, నన్ను నువ్వు చుక్కల్లో చూశావే, నీళ్ళు కళ్ళల్లో ఉన్నా బిడ్డల్లో చాచుకున్నా, నన్ను వదిలి ఎట్లా పోయావే నా తల్లి, నువ్వు ఎలా పోయావే. అది బాధ ఉంటుంది డాడీ. అదేనా నేను నిన్ను వదిలిపెట్టి నేను ఉండనమ్మా, నువ్వు లేకుంటే గడియ ఉండనమ్మా, నా తల్లి నా చిట్టి తల్లి, నేను ఎట్లా బతకాలమ్మా, నేను ఎట్లా బతకాలమ్మా. అట్లా ఉంటుంది అన్న లెక్క అది.
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఓకేనా? హెలోకు
ఏ తాత నువ్వు చాలా ఇదే మనసులో కరిగించినవే నువ్వు అసలు
మంచిగా
చాలా వరకు నువ్వు గ్రేట్ అసలు. సరే ఓకే, thank you. ఓకేనా? ఓకేనా?
కొన్ని రూపాయలు ఇచ్చిరా నాన్న
ఏ ఓకే అయిపోయినా, ఓకేనా?
డాడీ, కొన్ని రూపాయలు రండి నాన్న, కొన్ని రూపాయలు రండి
ఇత్తా ఇత్తా ఏం ఏం చేస్తావు ఇత్తే?
పెట్టి
ఇరు ఇరవై రూపాయలు ఏం ఇరవై రూపాయలు ఏం చేస్తావు ఇత్తే?
పెట్టి ఏదో బీడి ముక్కలు లేవు అసలు.
ఏత్తా సార్ తాగుతావా?
ఏమి ఏదని కాలు మొక్కుతాను మొత్తం
ఏ నే గట్లొద్దు.
ఇంకొకటి ఏందో ఉండే
కాదు, ఎండింగ్ చెప్పు, ఎండింగ్ చెప్పు, నీ ఇస్తా. ఎండింగ్ చెప్పు, కంక్లూడ్ కంక్లూడ్
చెప్పావు పావుసర్ ఇంకోటి ఏదో పాట ఉండే నాన్న, ఇంకోటి ఏదో ఉన్నానా?
ఏం పాట పాట పాడతావా?
ఈ పాట
ఏందో బాగానే తెలుస్తుంది ఏముందంటే.
అగో ఓ డాడీ ఇంకోటి ఉన్నది
ఈ పాట
రావలమ్మ పాట.
రావడం పాట కాదు.
నువ్వు కడవ మీద కడవ పెట్టి ఉంటే ఉంటే
అది నడుస్తుంటే మా
ఓ రావులమ్మ చిటీలమ్మ కడవ మీద కడవ పెట్టి నడిపితే ఏంటంటే ఓ రావులమ్మ అది పాట.
ఓ శ్రీరాములమ్మ కడవ పెట్టి ఓ శ్రీరాములమ్మ.
అమ్మ అనుకునే దొర
ఇంకా
కొండల్లో కోనల్లో నేజాలి ఆచారు సుబ్రహ్మణ్యం ఆయన తల్లేసిండు గుండగాడు.
కొనలో ఆ, ఆ, ఆ.
ఎవరైనా ముఖ్యమంత్రి ఆయన భాషలు.
ఆ. సరే సరే సరే, ఓకే ఓకే తాత, ఫైనల్ సంతోషం.
ఏ డాడీ ఇంకొకటి ఉందానా బాబడనా? ఇంకొకటి ఉందా? రెండు ముక్కలు ఇంకొకటి ఏదో ఉండే.
ఆ, వాడు ఎడతాండే వాడు.
ఏ డాడీ ఏ నాని ఇంకొకటి ఉందాగు. ఈ మొన్న గుండగాని ఉండే.
సరే ఏదో ఒకటి అవుతుంది అని అని వాని చెప్పు.
డాడీ అన్నీ ఒకే అయితేనా అట్లా బాధపడితే మనకు మంచిగా ఉండదు. ఒకటి గుండె ధైర్యం ఒకటి బల్ ఉండాలి. దేనికి పోయినా కానీ దేని గుండె ధైర్యం మనకు అది పులి పులి రాజు అంటారు దాన్ని, రాజు అంటారు దాన్ని.
వాడు ఏడుతాను.
దగ్గుబట్టే
గిట్లా గిట్లానే జై తెలంగాణ ఇట్లా.
జై తెలంగాణ, ఎత్తర జెండా ఎత్తర జెండా జింబర జింబా జన్ లై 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 లైలా పతీసు తీరహీయా జుమ్మర హీరా.
సరే Okay okay okay
subscribe.
అయ్యో వాళ్ళు బంజారు భాష అయ్యా ఎందుకునైనా
ఓకే లే లే తాత లేవా ఇప్పుడు లేవా ఇక వాడి ముచ్చట చెప్తా ఇక కంక్లూజన్ అయిపోయిందిలే కానీ.
చాలే.
ఆ, పర్లేదులే.
ఏమని మీకు కాలు మొక్కుతాయ్యా మీ దండం పెడతాయి.
ఆ, ఓకే పర్లేదు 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 ఓకే ఓకేనా. ఆ, హాయ్ ఫ్రెండ్స్ అందరికీ కూడా అందరికీ కూడా హాయ్ ఫ్రెండ్స్.
డాడీ అందరికి నమస్కారం.
ఉమ్. అయితే ఏంటంటే పాపం తాతని దగ్గరకు వచ్చి ఏదో ఒక ఫ్రాంక్ తీద్దామని అనుకున్నాం.
ఏమి
కాకపోతే ఏంటంటే ఫ్రాంక్స్ గాన్ రాంగ్ అయిపోయింది. సో ఆ, అంటే తాత కొంచెం ఎమోషనల్గా అయిపోయి మమ్మల్ని ఆయన ఇది ఇది
నీకు
ఎమోషన్ చేసిండు,
చేసిండు. మమ్మల్ని ఏమంటారు, మమ్మల్ని కొంచెం అంటే మేము ఏదో అనుకుని వచ్చినాం, తాత మమ్మల్ని ఏమంటే ఆయన మనసులను కరిగించి ఆయన పాటలు పాడడం ద్వారా మాకు కొంచెం హ్యాపీగా అనిపించింది.
నవ్వితే.
సో తాత కూడా కొంచెం చాలా ఎమోషనల్గా ఏడవడం వల్ల మాకు కూడా కొంచెం బాధ అనిపించింది.
బాగా అనిపించింది.
సో ఏదైనా ఏదైతేనేంది మొత్తానికైతే ఈ యొక్క ఫ్రాంక్ కంప్లీట్ అయింది. సో ఇట్లా కంప్లీట్ అయింది. నెక్స్ట్ వచ్చే ఫ్రాంక్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా కూడా మన ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి కమెంట్ చేసి ఏదో మీ యొక్క థాట్స్ని ఖచ్చితంగా కింద కమెంట్ చేయండి.
తాత చెప్పు, సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
తాతయ్య
Sir
channel channel name channel name చెప్పి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు.
ఆర్జీ
ఆర్జీబీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు.
అది సార్
RGB
RGB channel సబ్స్క్రైబ్ చేసుకో
నేను చదువుకోలేదు కదా డాడీ.
అయ్యో నేను చెప్తా నేను చెప్తా ఆర్జీబీ ఛానల్ని
అట్లా.
RGB channel
are RGB ఛానల్ని
ఆర్జీబీ ఛానల్ని
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అది ఓకేనండి.
చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు, సబ్స్క్రైబ్ చెప్పు,
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకో.
Okay sir,
subscribe చెప్పు.
నవ్వకుండా
Subscribe subscribe.
Subscribe చేసుకోండి.
okay okay తాత.
Okay right, okay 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 thank.
Thank.